నిమిషాల్లోనే 5 నిమిషాలు మాట్లాడతా. పెద్దలు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ మాట్లాడేటప్పుడు వారు వచ్చేస్తారు. 13వ తేదీన భారతదేశ పార్లమెంట్ జరుగుతున్న ఎన్నికల్లో మనమంతా కూడా గ్రామాల్లో ప్రజలను చైతన్యవంతులు చేస్తూ వెలిచాల రాజేందర్ రావు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వారి చేతి గుర్తు ఓటు వేసి గెలిపించాలని పేరు పేరున ఈరోజు మేము మీ అందరికీ కూడా ముగిలి దస్తాలతోని నమస్కారాలు తెలియజేస్తూ, 4.5 మాసాల క్రితం ప్రజా వ్యతిరేక పరిపాలన అందించిన, నియంతృత్వ పరిపాలన అందించిన, అవినీతి అక్రమాలు, నాణ్యత లేని కట్టడాలు నిర్మించి ఈరోజు మన రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా రాష్ట్రంగా మార్చిన బీఆర్ఎస్ పార్టీని మనమంతా కూడా ప్రజలను చైతన్యవంతులు చేసి ఎలా పక్కన పెట్టి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ రావడంకి కారకులైన మనం ఈ ప్రాంతంలో మనమంతా కష్టపడి 10 రోజులు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు వెలిచాల జగపతిరావు గారు కుమారుడైనటువంటి వెలిచాల రాజేంద్రరావు గారిని, వారు మృదు స్వభావి, నిరాడంబరుడు, ఉన్న చదువు చదువుకున్నటువంటి వారిని అత్యధిక మేరతో గెలిపించడానికి కంకణం కట్టుకొని ముందుకు సాగాలని సుశిక్తులైనటువంటి సైనికుల మనమంతా పనిచేసి ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి మన వంతు చేయూత, మన వంతు పాత్రను అందించాలని పేరు పేరున మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, అయిపోయింది బీఆర్ఎస్ పని. మనమంటలేం, కేటీఆరే మా కారు ఖరాబ్ అయింది, షెడ్డుకు పోయింది అన్నాడు. అన్నాడా లేదా? షెడ్డుకు పోయిన కారు ఇక రోడ్ ఎక్కే పరిస్థితి లేదు. మెకానిక్కులు అడిగితే ఇది ఓల్డ్ మోడల్ అంబాసిడర్ సార్, ఈ కారుకు పరికరాలు విడిభాగాలు మార్కెట్లో లేవు, ఇక మీ కారు రోడ్ ఎక్కడు కష్టమంటే ఇక కేసీఆర్ బయలుదేరిండు బస్సు యాత్ర పేరిట. ఇదే సిరిసిల్లాలో ఆయన మాట్లాడిన భాష తీరు యాస ఆనాడే మనం ఖండించినాం. గ్రామీణ ప్రాంతాల్లో కూడా మాట్లాడుకొని దుర్భాషలు ఆడిన దానికి 48 గంటలు కేసీఆర్ ఇంట్లో కూర్చునేటువంటి సందర్భం ఈరోజు తండ్రికి చెప్తే ఆయన ఈరోజు బస్సు యాత్రతో గ్రామాలకు పట్టణాలకు బయలుదేరిండు. ఈరోజు ఫామ్ హౌస్ను వీడి ప్రగతి భవన్ వీడి అధికారం పోయిన తర్వాత వస్తుందంటే మన కోసమా ఆయన కోసమా? దయచేసి ప్రజల్ని ఆలోచించుకోవాల్సిందిగా కోరుతూ, మన జిల్లా ధార్మిక కార్మిక క్షేత్రం, ఇటు నేతన్నల సమస్యలు పరిష్కారం చేయాలనేటటువంటి, అటు రాజన్న ఆలయ సమస్యలకు ఏటా 100 కోట్లు ఇస్తానివ్వని, ముంపు గ్రామాల సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పని చేయని ఈరోజు ఈ బీఆర్ఎస్ సర్కారును, అదేవిధంగా సహకారం అందించని బీజేపీని ఈరోజు ఓడగొట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనమంతా కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని మాట చెప్తున్నాం. నేతన్నలకు వచ్చే మెగా టెక్స్టైల్ పార్కు ఇతర జిల్లాకు తరలిపోవడానికి ఈరోజు కారకులు ఈ ఎంపీగా పోటీ చేస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ కాదా అంటున్నాం. ఈ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ వైఫల్యం కాదా అని ఈరోజు ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉందంటున్నా. ఏటా 100 కోట్లు ఈరోజు రాజన్న ఆలయానికి ఇస్తాను ఇవ్వని ఈరోజు బీఆర్ఎస్ వైఫల్యం ఉంటే, ఈరోజు కిషన్ రెడ్డి గారు పర్యాటక శాఖ మాచిలుగా ఉన్న ఆ కోటా నుంచి ఈరోజు ప్రసాద్ పథకం ద్వారా మన ఆలయానికి నిధులు తీసుకురావాలి. రాజన్న ఆలయానికి నిధులు తేలే, అంజన్న ఆలయానికి నిధులు తీసుకురావడంలో విఫలమైన బండి సంజయ్ కోటేద్దామని ముంపు గ్రామాలకు డబుల్ బెడ్రూమ్ తేకపోతే రాజీనామా చేస్తున్న బండి సంజయ్కి ఓటేద్దామా? దయచేసి ప్రజలను చైతన్యం చేసి ఇద్దరికి అవకాశం ఇచ్చినాం. ఈసారి మూడోసారి పోటీలో ఉన్న మన వెలిచాల రాజేందర్ రావును గెలిపించాలని చెప్పి ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఒకసారి అవకాశం పొన్నం ప్రభాకర్ గారికి ఇచ్చినాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తిరుపతికి రైలు వచ్చింది, కరీంనగర్ పాస్పోర్ట్ కార్యాలయం వచ్చింది, సిరిసిల్ల వేములవాడలో కార్మికులకు ఆసుపత్రి వచ్చింది, అనేక పాఠశాలలు వచ్చినాయి. ఏం చేసినావు వినోద్ కుమార్ అంటే, ఏం చేసినావు బండి సంజయ్ అంటే ఏది లేదు, ఏది లేదు. ఈరోజు మన అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారు, వాళ్ళ తండ్రి జగపతిరావు గారు ఒకసారి ఎమ్మెల్యేగా జయించాలా, ఒకసారి ఎమ్మెల్యే కరీంనగర్గా, ఈరోజు వీరు మార్కెట్ కమిటీ చైర్మన్గా గుండి గోపాలరావుపేటలో సింగిల్ విండో చైర్మన్గా చేసినటువంటి వీరికి అవకాశం ఇస్తే వారి విజన్ను ఇప్పుడే చెప్పడం జరిగింది. ఈ జిల్లాను, ఈ ప్రాంతాన్ని, ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా నేతన్నలను, రైతన్నలను ప్రజల అభివృద్ధి పథంలో తీసుకొని పోతానని ఒక విజన్ మన ముందు పెట్టిండు. వారికి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దామని ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు బీఆర్ఎస్ వైఫల్యం, బీజేపీ వైఫల్యం, శ్రీపాద ప్రాజెక్ట్ వేముల నియోజకవర్గంలో వెనుకబడిపోయింది, రైతులకు నిధులు తీసుకురాలే. ఇక్కడ ప్యాకేజ్ 9 ఎగో మానేరుకు నిధులు తీసుకురావడంలో కేటీఆర్ వైఫల్యం చెందిండు. ప్యాకేజ్ 10 పూర్తయింది, రంగనాయక సాగర్ 10 ప్యాకేజ్ 11 పూర్తయింది ఈరోజు మల్లన్న సాగర్. కానీ ఈ యువరాజుగా పేర్కొన్నటువంటి పిలువబడేటువంటి కేటీఆర్ జిల్లాలో మాత్రం ఎగువ మానేరు 9వ ప్యాకేజీను పూర్తి చేసుకోలేకపోయిన అప్పర్ మానేరు ఈరోజు వేములవాడలో శ్రీపాద ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రాజెక్టు పూర్తి కాలే. మరిపల్లి రిజర్వాయర్ కానీ, లచ్చపేట రిజర్వాయర్ కానీ, సరువులు ఎర్రచెరువు పట్టెల చెరువు కానీ, కలికోట సురం ప్రాజెక్ట్ కానీ, కుడి ఎడమ కాలువలు ఎక్కడ కూడా దవ్విన పాపాన పోనే ఈ రెండు ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాలని ముంపు గ్రామాలకు డబుల్ బెడ్రూమ్ అని మోసం చేసిన ఈ రెండు పార్టీలకు ఈరోజు తగిన గుణపాఠం చెప్పాలని ఎన్నికలు చెప్తూ ఈరోజు మాట ఇచ్చినాం. ఈరోజు ముంపు గ్రామాలకు ఈరోజు ప్రభుత్వం వస్తే 5 లక్షల ఇంధనం ఇస్తామని అసెంబ్లీలో మాట్లాడినాం. తప్పనిసరిగా ఈరోజు దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాం, ఇదే విధంగా సాగునీటి రంగం తీసుకొస్తాం, ముంపు గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు కూడా తీసుకువచ్చి వాళ్ళ సమస్యను పరిష్కారం చేస్తాన మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ పెద్దలు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి కూడా ఈ అంశాలన్నీ కూడా తెలుసు అన్నమాట చెప్తూ ఈరోజు బండి సంజయ్కి మనం తగిన శాస్త్రి ఎన్నికలు చేయాలి. పొన్నం ప్రభాకర్ అన్న తల్లిని తూలనాడినటువంటి, తల్లిని విమర్శించినటువంటి తల్లి ఎవరికైనా మాతృమూర్తి ఎవరికైనా కన్న తల్లిలాగా మనం గౌరవిస్తాం. అలాంటిది ఓ తల్లిని చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడిన బండి సంజయ్కి ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఆఖరికి ఒక మాట, ఈరోజు బండి సంజయ్ అన్ని గ్రామాల్లోకి వస్తూ అక్షంతలు వచ్చినాయని చెప్పని ఓ భావోద్వేగాన్ని రెచ్చగొట్టే విధంగా ఒక ఆయనే హిందూ అనేటువంటి భావన కల్పిస్తుండు. ఏ మనమంతా హిందువులం కాదా? ఈరోజు లౌకిక దేశంలో అన్ని మతాలను గౌరవించడం మనం భావ్యంగా భావిస్తున్నాం, వారిని గౌరవిస్తున్నాం. హిందూ ముస్లిం బాయి బాయ్ అంటున్నాం. మైనార్టీ సోదరులందరూ కూడా గౌరవించి ముందుకు పోతున్నాం తప్ప ఎవరి మతాన్ని కూడా అగౌరవపరచకుండా ముందుకు పోతుంటే ఆయన ఎన్నికల్లో మతాన్ని రెచ్చగొట్టి గెలవాలనుకుంటుండు. నరేంద్ర మోడీ కూడా 2 సార్లు ఎన్నికలైనాయి, అంటే 2 దఫాలుగా ఎన్నికలైపోయినాక ప్రజా నేటి వ్యతిరేకం ఉందని ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతుండు. బండి సంజయ్ కూడా మతాన్ని అడ్డు పెట్టుకుని గెలవాలనుకుంటుండు. ఈ అంశాన్ని మనం ప్రజల్లో నేను చెప్తా ఉన్నా, మీరు కూడా చెప్పాలని చెప్తున్నా. గ్రామాల్లోకి వచ్చి అక్షంతలు వచ్చినాయి అంటుండు. ఏ రోజు రావాలి అక్షంతలన్నీ అడుగుతున్నా. మన గ్రామాల్లో ఏదైనా ఇంట్లో పెళ్ళైతో బిడ్డదో కొడుకుదో మన్మడుదో మనవరాలదో మనం తాళి కట్టినాక అక్షంతలు వేస్తామా, పెళ్లి పత్రికలు పంచినాడే అక్షంతలు పంపిస్తామా? ఒక్కసారి ఆలోచన చేయండి. మన గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయమో, వెంకటేశ్వర స్వామి ఆలయమో, ఎల్లమ్మ, పోషమ్మ, పెద్దమ్మ లేదా పరమేశ్వరుడు ఆలయం, శ్రీకృష్ణుడి ఆలయం, ఏ ఆలయ నిర్మాణం జరిగినా ఆలయ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత ఆ స్వామివారి అమ్మవారి పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షంతలు ఈరోజు బ్రాహ్మణుడు మన తలపై వేసి, మగవాళ్ళమైతే దశి చేతి పట్టుబడ్డాడు, ఆడవాళ్ళమైతే కొంగును చాపమంటారు. అందులో వేసి అక్షంతలు తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో తల్లిదండ్రులకు, మీ భార్యకు ఈరోజు మీ అక్షంతలు మీ పిల్లలకు వేయమని చెప్తే అది శుభము, అది ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది. మరి బండి సంజయ్ చేసిన ఆలోచన, అసలు అక్కడ అయోధ్యలో రామాలయం నిర్మాణం పూర్తే కాలే, రామాలయం రాముడి విగ్రహ ప్రతిష్ఠ కానేలే, రాముడు కొలువే తీరలే, రాముడి పట్టాభిషేకం కానేలేదు. కానీ నెల రోజుల ముందు అక్షంతలు పంపించారు. ఇది మనకు శుభమాని అడుగుతున్నా, ప్రజలకు చెప్పాలని చెప్పి సందర్భం కోరుతున్నా. ఎప్పుడు నిజంగా బండి సంజయ్ బీజేపీ నాయకులు అడుగుతున్నా, నిజంగా మా ప్రాంతంపై, మా ప్రాంత ప్రజలపై మీకు శుభం జరగాలనుకుంటే రాముడి విగ్రహ ప్రతిష్ఠ అయి, రాముడి కళ్యాణం జరిగి, రాముడి పట్టాభిషేకం జరిగిన తర్వాత ఆ అక్షంతలు తీసుకొచ్చి మాకు ఇస్తే శుభం. కానీ ఈరోజు ఎన్నికల కంటే ఈరోజు ముందు అక్షంతలతోని రాజకీయం చేస్తున్నటువంటి బండి సంజయ్ కూడా తగిన బుద్ధి ఈరోజు మనం చెప్పాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ చేతు గుర్తు ఓటు వేసి పెద్దలు వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించవలసిందిగా పేరు పేరున నేను.